నెట్టగాకండి, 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 చిన్నగా పండి.
ఆ, రాంబాబు నువ్వు.
ఈ దీపావళి
కానీ సైడ్ ఇవ్వండి, ఒక సైడ్ ఇవ్వండి.
అన్న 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 ఒక్క నిమిషం పక్కన.
ప్రభుత్వ పరంగా ఇక్కడ జరిగిన అభివృద్ధి ఎక్కడా కనిపించడం లేదు. ఈరోజు కూడా దౌర్భాగ్యం ఏంటంటే పేదవాడు నెలకి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి మరి ఇంటి అవసరాల కోసం నీళ్ళను కొనుక్కునే దుస్థితి ఈ మాచర్ల పట్టణంలోనుంది. వీలైనంత త్వరలో ఒక సంవత్సరం సంవత్సరంన్నర కాలంలో ప్రతి ఇంటికి కూడా వాడుక నీరు, తాగునీరు ఇచ్చే కార్యక్రమాలు చేపడతాం. అలాగే డ్రింకింగ్ వాటర్ సహా ఏదైతే ఫిల్టర్ వాటర్ ఈరోజు ప్రజలు కొనుక్కుంటున్నారో వాళ్ళని మినిమం మెయింటెనెన్స్ ఖర్చుతోటి వాళ్ళకి అందించే ఏర్పాట్లు చేస్తాం. పట్టణాన్ని ఆధునీకరిస్తాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజారిటీతోటి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక గొప్ప మ్యాండేట్ ఇచ్చిన మాచర్ల పట్టణ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా తరఫున, మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎప్పుడు కూడా.
ఎప్పుడూ కూడా మాచర్ల పట్టణాన్ని ముందుంచే ఆలోచన చేస్తాము. ఇక్కడ మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాము. మరి ఏదైతే జరివాగు పా లిఫ్ట్ ఇరిగేషన్ మూలబడ్డ పథకాలన్నీ ఉన్నాయో వాటితో పాటు వరికపూడిసెల ప్రాజెక్టు, బుగ్గవాగు నుంచి నీళ్లు తెచ్చే కార్యక్రమం కూడా ముందుగా మరి చేపట్టి మాచర్ల పట్టణ ప్రజల దాహార్తిని తీర్చే కార్యక్రమాన్ని అతి త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కొన్ని ఇది చేస్తున్నది ఇంకా ఇక్కడ కూడా దాతలు ఎవరైనా సహకరిస్తే దీనిలో కూడా అదనంగా వాళ్ళకి పేదలకి ఏమి ఇవ్వగలుగుతామనేది కూడా ఒక ఆలోచన చేస్తాము. పౌష్టికాహారం కోసం ఒక కోడిగుడ్డు లాంటిది కూడా మరి వాళ్ళకి అందించే ఒక ఆలోచన దాతల సహకారంతో మేము తీసుకుంటాము.
సార్, మీ కార్యాచరణ మాచర్ల నుంచే, ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది.
మరి అన్నా క్యాంటీను ప్రతి మనిషికి ముందు ఏ మనిషి ఎంత కష్టపడ్డా పట్టెడు మెతుకుల కోసం ఫస్ట్ ఆలోచిస్తాడు. ఆ తర్వాత మరి ఆత్మాభిమానాన్ని కాపాడుకోవటం కోసం జానెడు బట్ట కోసం ప్రయత్నం చేస్తాడు. ఆ తర్వాత తలదాచుకోవటానికి మరి బారెడు జాగా కోసం ప్రయత్నం చేస్తాడు. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఆదిలోనే గుర్తించిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఆ రోజు ఈ మూడు విషయాలనే ప్రాథమికంగా పేదలకు అవసరం అని చెప్పేసి భావించి ఆ రోజు శాశ్వత గృహ నిర్మాణం, పక్కా గృహాలు నిర్మాణం కానీ, ఆ రోజుల్లో జనతా వస్త్రాలు కానీ పేదల కోసం ప్రవేశపెట్టిన ఆ మహానుభావుడి బాటలో తెలుగుదేశం పార్టీ నడుస్తుంది. ఆ తర్వాత కూడా ఏవైతే టిడ్కో ఇళ్ళు ఉన్నాయో వాటిని కూడా ఒకరోజు సందర్శిస్తాము. పేదల కోసం కట్టిన ఇళ్ళు తొంభై శాతం నిర్మాణం పూర్తయితే ఐదు సంవత్సరాలుగా వాటిని పాడుపెట్టి మరి బలహీన వర్గాల మీద కక్ష తీర్చుకుంది ఈ వైసీపీ పరిపాలన. వాటిని కూడా వీలైనంత తొందరగా పూర్తి చేసి పేదలకు అందించే కార్యక్రమం చేస్తాము. అంతేకాదు, ఈ మాచర్ల పట్టణం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. నేను గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా చూస్తున్నాను. కప్పిపుచ్చుకోవటం ఈ వైసిపి నాయకులకి పరిపాటి. ఎవరైనా సరే అధికారులు ఈ ఫైల్ కనపడలేదు, ఆ ఫైల్ కనపడలేదు అని చెప్పేసి సాకులు చెప్తే వాళ్ళు ఉద్యోగాల నుంచి కూడా రిమూవ్ చేసే పరిస్థితులు వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో రివ్యూ జరుగుద్ది. ప్రజల సొమ్ముని ఎవరు ఎంత దోచుకున్నారో లెక్కలు కడతాం, బయటకు తీస్తాం, చట్టపరంగా తగిన చర్యలు తీసుకుంటాం. కార్యకర్తలు సంయమనంతో ఉండండి. మనకి ఐదు సంవత్సరాల సమయం ఉంది. ఎవరు ఎంత కష్టపడ్డారో, ఎవరికి ఏం చేయాలనేది అందరికీ ఒకరోజు సాధ్యం కాదు. ఈరోజు రేపు అన్నా క్యాంటీన్లోకి వచ్చిన అందరికీ ఒకరోజు ఒకేసారి ప్లేట్లో వడ్డించాం కదా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి వస్తుంది. రాజకీయ అవకాశాలు కానీ మిగతా ఏ అవకాశాలైనా ఒక్కొక్కళ్ళకి మనం సార్ట్అవుట్ చేసుకుంటూ పోవాలి. తొందరపడటం మూలంగా ప్రయోజనం లేదు, ఓపికగా ఉండాలి. అలాగే ప్రతి ఒక్కళ్ళకి కూడా న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం. ఈరోజు ఈ గెలుపు నా మీద పెద్ద భారాన్ని ఉంచిందని నాకు తెలుసు. ఇరవై సంవత్సరాల పార్టీ ఏదైతే అధికారానికి దూరంగా ఉందో, మీ ఆకాంక్షలు, మీ ఆవేదనలు, మరి మీకు జరిగిన అన్యాయాలు తీర్చడానికే నాకు కొంత సమయం ఇవ్వాలి కాబట్టి సంయమనంతో వ్యవహరించాలి. సర్దుబాటు అనేది పార్టీలో ఉండాలి. కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా దీన్ని గమనించాలి. కాబట్టి సోదరులందరూ కూడా మీకు అన్యాయం జరిగితే చెప్పండి. ఎదుటవాడు ఏదైనా సరే మీ మీద అక్రమంగా కానీ, దాడులకు కానీ, దూషణలకు కానీ ప్రయత్నిస్తే తెలియజేయండి. ఏ విధమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలో ఖచ్చితంగా తీసుకుందాం. మనం గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడపాలి, పట్టణాన్ని అభివృద్ధి పదంలో నడపాలి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చూపాలి. అప్పుడే మనం సామాజిక న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఈ అభివృద్ధిలో ప్రతి కులం, ప్రతి మతం, ప్రతి పార్టీ కూడా నేను చెప్తున్నాను, మేము వరికపూడిసెల ప్రాజెక్టును తీసుకొని వస్తే తెలుగుదేశం పార్టీ ఒక్కటే అనుభవించదు. ఆ ఫలితాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలతో పాటు అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని వర్గాల వారు, అన్ని పార్టీల వారు కూడా దాంట్లో ఫలితాలను పొందుతారు. సామాజిక న్యాయం అంటే మేము నమ్మిన సిద్ధాంతం అభివృద్ధి. అభివృద్ధి జరిగినప్పుడే సామాజిక న్యాయం జరుగుతుంది. సమాజంలో ప్రతి ఒక్కళ్ళకు కూడా మరి విద్య కావచ్చు, ఉపాధి కావచ్చు, ఇలాంటి అవకాశాలు వస్తాయి. బస్సు యాత్రలు చేయటం మూలంగా సామాజిక న్యాయం జరగదు, మాటలతో సామాజిక న్యాయం జరగదు, అభివృద్ధితోటే సామాజిక న్యాయం జరుగుద్ది. అభివృద్ధి ఎప్పుడైతే ఉంటుందో పార్టీకి కూడా, పార్టీ నాయకులకు కూడా మంచి పేరు వస్తుంది, మంచి ఫలితాలు రాజకీయంగా రాబట్టుకోగలుగుతాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే మనం బాబు గారు ప్రమాణం స్వీకారం చేసి ఎక్కువ రోజులు కాలేదు, వారు కూడా బిజీగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో పట్టిన బూజుని దులిపే కార్యక్రమంలో ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని మరి శుద్ధి చేసే యంత్రాంగాన్ని, పాలనా యంత్రాంగాన్ని ప్రక్షాళన చేసే దిశలో ఉన్నారు. ఈరోజు కూడా వారు వారు మరి పదిహేడు పద్దెనిమిది గంటలు కష్టపడతా ఉన్నారు. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం కూడా ఇక్కడ దులపాల్సిన బూజు చాలా ఉంది, ప్రక్షాళన చేయాల్సింది చాలా ఉంది. అంతవరకు కూడా మనం ఆశించిన ఫలితాలు పొందలేం కాబట్టి కొంచెం సంయమనంతో వ్యవహరించండి. ఐదు సంవత్సరాలు ప్రజలు మనకు అధికారం ఇచ్చారు. ఈ అధికారం మనం అభివృద్ధికి, పార్టీ కార్యకర్తలకు న్యాయం చేయటంలో నేను నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని సందర్భంగా తెలియజేస్తాను.